మన కాయని తెచ్చుకున్న తర్వాత పగలగొట్టాలండి. ఇది పగలగొడితే అలా పగులుతుంది. లూజ్‌గా మనకి ఆ హెయిర్ ఉంది కదా! తాటికాయ మీద హెయిర్ అంతా. ఈ హెయిర్ అంతా మళ్ళీ తీయాలి. చూడండి ఎలా తీస్తున్నారో. అలా తీయాలండి. మొత్తం మనకి హెయిర్ అంతా లాగేయాలి. ఇది కొంచెం గట్టిగానే ఉంటది. కొంచెం ఫోర్స్ పెట్టి తీయాలి. కనిపిస్తుందో లేదో. అదిగో చూడండి, అలా గట్టిగా ఉంటది. కాకపోతే ఈ తాటికాయ తినడం వల్ల చాలా లాభాలున్నాయంటండి. పూర్వకాలం నుంచి మనకి తాటికాయ అనేది చేసుకుంటారు. ఇప్పుడంటే మనకి బిజీ లైఫ్‌లో చేయలేకపోతున్నాము. అందుకే ఆషాఢంలో తప్పకుండా తినాలి అని పెట్టిన ఈ సంప్రదాయంగా మనం ఇప్పుడు ఈ తాటికాయని చేసుకోబోతున్నాం ఫ్రెండ్స్. ఈ తాటికాయలో ఉన్న హెయిర్ అంతా పీకేటప్పటికే మనకి టైం పట్టేస్తుంది. తర్వాత కొంచెం కొంచెం తీసేసుకోవచ్చు. ఈ తాటికాయ ఎందుకు తింటారండి?
ఎందుకు తింటారండి? మందులేని చెట్టండి. అందుకు తాటిపండు తింటే మంచిదండి. అన్నిటికీ మందు ఉంటుంది కదండి, తాటిపండుకి మందు లేదండి. అందుకు తినాలి. తాటికాయ ముంజికాయ తేగ తినాలంటండి. అన్నిటికీ ఇంజక్షన్ చేసి తయారు చేసేస్తున్నారు. ఇప్పుడు దీనికి మామిడికాయకి చేసేస్తున్నారు, సపోటాకాయలు చేస్తున్నారు, యాపిల్కి చేస్తున్నారు.
కానీ తాటికాయకి లేదండి.
తాటికాయకి ఇంజక్షనే చేయరండి. అది పండిందండి, అది చట్నీ తాజాగా పండిందండి. ఆషాఢ మాసంలో తినాలండి, కంపల్సరీగా తినాలి, తీసుకోవాలండి.
అంటే మందు లేకుండా ఇది పండిన కాయ తీసుకోవాలి.
టైం పడుతుందండి, తింటాం గమ్మునే తినేస్తాం, టైం మాత్రం బాగా పడుతుంది.
హుహు. ఇది ఎన్నాళ్ళు ఉంటదండి?
వారం రోజులు ఉంటుందండి మంచిగా చేసుకుంటాం.
ఓకే. ఎలా స్టోర్ చేసుకోవాలండి ఇదండి?
ఇదండి ఇలా పేస్ట్ తీసుకుని స్టోర్ చేసుకోవాలండి.
దీంట్లో ఏమేమి కలుపుతారండి?
ఇది గోధుమ నూక, బియ్యం పిండి, పంచదార, బెల్లం
అన్నీ సమానంగా వేసుకోవాలండి?
అన్ని సమానంగా చూసుకుని వేసుకోవాలి. పేసని పెట్టి
దీన్ని ఏమేమి చేసుకుంటారండి?
ఇడ్లీ వండుకుంటారు, తాటి రొట్టె కాల్చుకుంటారు,
ఇడ్లీ అంటే మామూలుగా ఇడ్లీ మనం ఎలా వేసుకుంటాం అలా వేసేసుకోవాలండి.
అలాగే ఇడ్లీ వేసుకుంటారు.
దానికి మరి ఏమైనా కలపాలండి? నూక? ఇడ్లీ నూక వేయాలండి?
గోధుమ నూక వేసేసుకోవచ్చు, కొంచెం ఇడ్లీ రవ్వనే వేసేసుకోవచ్చు.
అది ఇడ్లీ రేకులో వేసుకోవడమేనండి?
వేసుకుంటామే.
రొట్టె వేస్తారా దీంతోటి?
రొట్టి వేస్తారా, గారెలు వేస్తారు. అప్పాలు అదే అప్పాలన్నా గారెలన్నా ఒకటేనండి. ఇడ్లీ వేయాలి కంపల్సరీగా, ఇడ్లీ వేస్తారండి కంపల్సరీగా.
ఓకే.
గారెలు వేస్తారు, రొట్టి వేస్తారు.
చాలా పెద్ద పని కదండి ఇది. ఎందుకండి మరి ఇంత పెద్ద పని పెట్టుకుంటారు?
అది అంత ఇష్టం అండి, మందులేని చెట్టు కదా, తింటే జబ్బులు ఉండవని అంటారు.
అందుకనా? ఇప్పుడు మీరేం చేయబోతున్నారు వీటితో?
గారెలు,
గారెలేస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు గారెలు ఎలా వేస్తారో చెప్తాను. చూడండి ఫ్రెండ్స్, మనం పిండి వేసుకుంటున్నాం. ఏమేసామండి? వరిపిండి, కొబ్బరి తిలివిడి, కావాల్సినంత బెల్లం.
గోధుమ నూక,
మనకి ఎంత కావాలో అంత చూసుకుంటూ వేసుకోవాలండి.
బెల్లం పొడి
పిండి జారుగా అయిపోతుంది లేకపోతే. ఇదంతా బాగా మిక్స్ చేయాలండి. ఇప్పుడు చూడండి ఎలా మిక్స్ చేస్తున్నారు. బాగా మిక్స్ అవ్వాలి. మీకు కలిపేటప్పుడు తెలుస్తుందా పిండి జారుగా అవుతుందా టైట్గా అవుతుందా అని చూసుకుని దాన్ని బట్టి తీపి వేసుకోవాలి మళ్ళీ మీకు కావాలంటే. పిండి అయితే కరెక్ట్గా చూసుకుని వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ బిగిసిపోతుందండి. బిగిసిపోతుందండి.
బీసిపోద్దండి,
ఈ తిలివిడి కూడా ముద్దగా ఉండకూడదండి, పొడి పొడిగా ఉండాలి.
పొడి పొడిగా ఉంటుంది.
మిక్సీ పట్టిన తిలివిడి కాదు ఇది, మనం చేత్తో తీసుకున్న తిలివిడి. బెల్లం కూడా అంతే, ముక్కలు ముక్కలు ఎక్కడ మనకి పలుకులు తగలకుండా ఉండాలి.
మళ్ళీ ఇందులో బెల్లం ముక్కలు వేస్తే బీసిపోతాయండి. బెల్లం ముక్కలు వేయకూడదండి ఇప్పుడు కూడా. జున్నులోకి తరుక్కున్నట్టే చెయ్యాలండి, బీసిపోతుంది. జున్ను పౌడర్ చేసుకోవాలండి, ఇలా పౌడర్ చేసుకోవాలండి.
ఇలా బాగా మిక్స్ చేయాలి ఏంటండి? ఇప్పుడు మీకు బెల్లం సరిపోతుందండి? జారుగా అయిపోతుందా?
బెల్లం సరిపోతుంది,
సరిపోతుందా? అలా చూసుకోవాలండి. మనం చూసుకుని ఇలా తీసుకుంటే మనకు తెలుస్తుంది పడే ముద్ద ఎలా ఉంటుందా అని. చూడండి ఫ్రెండ్స్,
సరిపోయింది,
అదిగోండి అలా పడాలంట. అలా పడితే మనకి కరెక్ట్గా వస్తుంది గారి. ఇప్పుడు ఇది గారి వేయాలి ఫ్రెండ్స్ మళ్ళీ మనం. చూడండి, కొంచెం పిండి సరిపోయినా పిండి వేసుకోవచ్చు.
కొంచెం తక్కువ
మీకు లూజ్ అయిపోయింది అనుకుంటే కొంచెం పిండి వేసుకుని మళ్ళీ టైట్ చేసుకోవచ్చండి.
మనకి కొంచెం క్రిస్పీగా కావాలి అంటే కొంచెం వేసుకోవచ్చు, మరీ ఎక్కువ వేసుకుంటే గట్టి పడిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, దీనికి అన్ని కొలతలతో ఉండాలి ఫ్రెండ్స్. మనం 5 కాయలు తీసుకున్నాం అంటే 10 కాయలు, 10 కాయలకి కేజీ బెల్లం పట్టింది ఫ్రెండ్స్. ఒక చెక్క కొబ్బరి చెక్క వేసాము, కావాలంటే 2 వేసుకోవచ్చు. ఒక గ్లాసు వరిపిండి వేసాము, ఒక గ్లాసు గోధుమ నూకేసాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా కొంచెం కొంచెం తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. బాగా కలవాలంటండి. ఇది బాగా కలిపిన తర్వాత ఇది కొద్దిసేపు అలా ఉంచి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం గారెల రూపంలో వేసుకోవాలి వీటిని. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే మనం బెల్లం మిక్సీ పట్టాము. మిక్సీ పట్టిందంతా తీసుకున్నాను. ఎక్కడ మనకి ఉండలు ఉండకూడదండి, బెల్లంలో పౌడర్లా ఉండాలి, ఇదంతా ఉండలు ఉండకూడదు. ఎందుకంటే మీ ఇష్టం, మీరు తరుముకున్నా పర్వాలేదు. నేనైతే మిక్సీ పట్టాను, మళ్ళీ ఎక్కడైనా వస్తుందని చెప్పి. ఇదైతే పౌడర్లా వచ్చింది, గారికి మళ్ళీ ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్, అందుకని చెప్పి మళ్ళీ చెప్తున్నాను. ఇది పౌడర్లా ఉండాలి. ఇది బెల్లం తీసుకున్నాను, చూసారా, ఇది తాటిపేసం. దీంట్లో మనం రవ్వ కలిపి నానబెట్టి ఉంచాము. ఇలా ఒక 20 నిమిషాలు నానబెట్టి ఇలా ఉంచేసిన ఈ పేస్ట్లోకి బెల్లం వేసి మిక్స్ చేస్తాం. మళ్ళీ ఇది మిక్సీ పెట్టాలి ఫ్రెండ్స్. చూసారా ఎంత ప్రాసెస్ ఉందో. మీకోసం ఇంత కష్టపడి గారి చేసినందుకు మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నేను ఇంకెంతో హ్యాపీగా ఫీల్ అవుతాను. ఒక్క లైక్ వల్ల నాకు ఇంకా ఎక్సైట్మెంట్, ఇంకా వీడియోస్ చేయాలని వస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక్క లైక్ చేయండి. నెక్స్ట్ ఇది గారి ఎలా వేసుకోవాలో చెప్తాను. దీనికి బెల్లం ఎలా వేసామంటే 1 కేజీ బెల్లం వేసాము. మనం బెల్లం వేసినప్పుడే చూసుకోవాలి ఫ్రెండ్స్, దీనికి బెల్లం వేస్తున్నప్పుడు జారుగా ఉంటుందా ఎలా ఉంటుందో, ఆ టైట్గా గారి విధం వచ్చేటట్టుగా మనం వేసుకోవాలి. బెల్లం ఎక్కువగా వేస్తే మళ్ళీ జారిపోతుంది. కావాల్సినంత బెల్లం పడుతుంది దీనికి, మరి ఎక్కువ చూసుకోకండి. నేనైతే కేజీ తీసుకున్నాను, మిక్సీ పట్టిన బెల్లం కేజీ తీసుకున్నాను. ఇది ఇందులో వేసి మిక్స్ చేసి మళ్ళీ మనం గారి వేయాలి. చూడండి ఫ్రెండ్స్, మనం పిండి వేసుకుంటున్నాం. ఏం వేసామండి? వరిపిండి, కొబ్బరి తిలివిడి, కావాల్సినంత బెల్లం.
గోధుమ నూక,
మనకి ఎంత కావాలో అంత చూసుకుంటూ వేసుకోవాలండి.
బెల్లం పొడి.
పిండి జారుగా అయిపోతుంది లేకపోతే. ఇదంతా బాగా మిక్స్ చేయాలండి. ఇప్పుడు చూడండి ఎలా మిక్స్ చేస్తున్నారు. బాగా మిక్స్ అవ్వాలి. మీకు కలిపేటప్పుడు తెలుస్తుందా పిండి జారుగా అవుతుందా టైట్గా అవుతుందా అని చూసుకుని దాన్ని బట్టి తీపి వేసుకోవాలి. మళ్ళీ మీకు కావాలంటే పిండి అయితే కరెక్ట్గా చూసుకుని వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ బిగిసిపోతుందండి, బిగిసిపోతుందండి.
బీసిపోద్దండి,
ఈ తిలివిడి కూడా ముద్దగా ఉండకూడదండి, పొడి పొడిగా ఉండాలి.
పొడి పొడిగా ఉంటుంది.
మిక్సీ పట్టిన తిలివిడి కాదు ఇది, మనం చేత్తో తీసుకున్న తిలివిడి. బెల్లం కూడా అంతే, ముక్కలు ముక్కలు ఎక్కడ మనకి పలుకులు తగలకుండా ఉండాలి.
మళ్ళీ ఇందులో బెల్లం ముక్కలు వేస్తే బీసిపోతాయండి. బెల్లం ముక్కలు వేయకూడదండి ఇప్పుడు కూడా. గిన్నెలోకి తరుక్కున్నట్టే చెయ్యాలండి, బీసిపోతుంది. దీంట్లో పౌడర్ చేసుకోవాలండి, ఇలా పౌడర్ చేసుకోవాలండి.
ఇలా బాగా మిక్స్ చేయాలి ఏంటండి. ఇప్పుడు మీకు బెల్లం సరిపోతుందండి, జారుగా అయిపోతుందా?
బెల్లం సరిపోతుంది,
సరిపోతుందా? అలా చూసుకోవాలండి. మనం చూసుకుని ఇలా తీసుకుంటే మనకు తెలుస్తుంది పడే ముద్ద ఎలా ఉంటుందా అని. చూడండి ఫ్రెండ్స్,
సరిపోయింది,
అదిగోండి అలా పడాలంట. అలా పడితే మనకి కరెక్ట్గా వస్తుంది గారి. ఇప్పుడు ఇది గారి వేయాలి ఫ్రెండ్స్. మళ్ళీ మనం చూడండి, కొంచెం పిండి సరిపోయినా పిండి వేసుకోవచ్చు.
కొంచెం తక్కువ
మీకు లూజ్ అయిపోయింది అనుకుంటే కొంచెం పిండి వేసుకుని మళ్ళీ టైట్ చేసుకోవచ్చండి.
మనకి కొంచెం క్రిస్పీగా కావాలి అంటే కొంచెం వేసుకోవచ్చు, మరీ ఎక్కువ వేసుకుంటే గట్టి పడిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, దీనికి అన్ని కొలతలతో ఉండాలి ఫ్రెండ్స్. మనం 5 కాయలు తీసుకున్నాం అంటే 10 కాయలు, 10 కాయలకి కేజీ బెల్లం పట్టింది ఫ్రెండ్స్. ఒక చెక్క కొబ్బరి చెక్క వేసాము, కావాలంటే 2 వేసుకోవచ్చు. ఒక గ్లాసు వరిపిండి వేసాము, ఒక గ్లాసు గోధుమ నూక వేసాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా కొంచెం కొంచెం తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. బాగా కలవాలంటండి. ఇది బాగా కలిపిన తర్వాత ఇది కొద్దిసేపు అలా ఉంచి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం గారెల రూపంలో వేసుకోవాలి వీటిని. ఫ్రెండ్స్, మనం గారి కోసం ఇక్కడ ఆయిల్ కవర్ తీసుకున్నాము. దాని మీద కొంచెం ఆయిల్ అప్లై చేసాము. గారి లాగానే వేసుకోవాలి సేమ్. చూడండి, అలాగే వస్తుంది. ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఆయిల్లో గారి చూడండి ఎలా పొంగుతుందో. ఇది బాగా కాలాలి ఫ్రెండ్స్. ఇలా ఒక్కొక్క గారి వేసుకునేటప్పుడు మనకి కాగుతుంది ఇది. ఇది కాలిన తర్వాత మళ్ళీ కొంచెం అటు ఇటు తిప్పుకోవాలి ఫ్రెండ్స్. చూడండి గారెలు ఎలా వస్తున్నాయో. రెండో గారి వేసాం. ఇలా మీరు ఒక్కొక్క గారి ఇలా వేసుకుంటూ కాల్చుకుంటూ నెమ్మదిగా అటు ఇటు తిప్పుకోవాలి ఫ్రెండ్స్. మనకి గారెలు రెడీ అవుతున్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. లెంత్ అయింది అనుకోకండి ఫ్రెండ్స్, కొంచెం పని ఎక్కువ కాబట్టి లెంత్ అవుతుంది. స్కిప్ చేయకపోతేనే మీకు మీ వీడియో అంతా అర్థమవుతుంది ఎలా చేసుకోవాలి ఏంటి అని. చూడండి, అది పొంగుతుంది కదా, అది అలా పొంగొస్తున్నప్పుడు దాన్ని అలా ఆగిన తర్వాత పక్కదాన్ని అలా దూరం పెట్టుకుని తీసుకోవాలి. చూడండి, అది కాగుతుంది.
వడ్డించేసి.
పలుచగా చేసుకుని వేసుకోవాలి. చిన్ని చిన్ని గారెలు వేసుకోవాలి, మరీ మందంగా లావుగా అలా వేసుకోకూడదు. చూడండి ఎలా పలుచగా చేస్తున్నారు, అలా వస్తుంది గారి. గారెలు రెడీ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, మంచి ఎర్రని రంగులో గారెలు వేగుతున్నాయి ఫ్రెండ్స్. చూస్తే నోరూరుతుంది కదా. చూడండి ఫ్రెండ్స్, కొద్దిసేపట్లో గారెలు రెడీ అవుతాయి. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా గారెలు రెడీ అయినాయి. ఎంత ఎర్రగా ఉన్నాయో చూసారా. మన పడ్డ కష్టం అంతా ఈ గారెల్లో టేస్ట్ చేస్తే ఉంది ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి, చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. పడ్డ కష్టానికి మనకి గారెలు బాగా వచ్చినాయి చూడండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. తాటి గారెలు ఎంతో ఆరోగ్యానికి మంచిదంట. ఫైనల్గా ఐరన్ తాటి గారెలు రెడీ. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది లాంగ్ వీడియో కదా, కొంచెం లెంత్ అయినా ఏమనుకోకండి, కొంచెం ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్. చూసారు కానీ పడ్డ కష్టం మీకోసం తయారు చేసిన తాటిగారెలు. కొత్తగా చూస్తున్న వారంటే నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.